దాదాపు 20 సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతాం. ఉమ్మడి జిల్లాలో ఒకసారి చూస్తే 7 సీట్లు, కడప పార్లమెంట్ జిల్లాలో ఒకసారి పరిశీలిస్తే 7లో 5 సీట్లు తెలుగుదేశం పార్టీ. 1999 తర్వాత, అంటే 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఈరోజు గెలిచిందంటే అది పార్టీ మీద, పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, కడప జిల్లాలో సమిష్టిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోటీ చేసిన అభ్యర్థులు కానీ అందరూ చేసిన సమిష్టి కృషి. ఆ కృషి వల్ల ఈరోజు ఈ పార్లమెంట్ పరిధిలో 7లో 5 సీట్లు గెలవడం నాకు జిల్లా అధ్యక్షునిగా చాలా సంతోషాన్ని ఇచ్చింది, చాలా సంతృప్తినిచ్చింది. ఎందుకంటే 2019లో ఓడిపోయినప్పుడు, అన్ని స్థానాలు కోల్పోయినప్పుడు కొంత బాధ కలిగించిన ఈరోజు ఆ సంతృప్తినిచ్చిందంటే అది కడప జిల్లా ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరపున జిల్లా అధ్యక్షుడిగా జిల్లా ప్రజలకందరికీ కూడా, ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశాం. కడప జిల్లా సొంత జిల్లా, మా జిల్లా నాయకుడు ముఖ్యమంత్రి అయితే మాకేదో ఎలగబెడతాడు, ఒరగబెడతాడు అని ఎంతో ఆశతో ప్రజలందరూ ఏకపక్షంగా 2019లో ఓట్లు వేశారు. కానీ 5 సంవత్సరాల్లో ఆయన చెప్పిన హామీలన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి. పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, రైతుల పరిస్థితులు, ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరికి కూడా నిరాశ కలిగింది. అన్ని రకాలుగా కూడా సొంత జిల్లా ప్రజలను జగన్మోహన్ రెడ్డి గారు నట్టేట ముంచేసినారు. నీటిపారుదల ప్రాజెక్టులు అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేసినాడు. రైతులను పూర్తిగా విస్మరించినారు. అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. నవగ్రహాలు అని చెప్పి చాలా మందిని అనేక రకాల కండిషన్లన్నీ పెట్టి కోత వేసినాడు.
3,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, అధికారంలోకి వస్తానని చెప్పి ఆ 3,000 ఇచ్చేదానికి 5 సంవత్సరాలు పట్టింది ఆయన. ఈరోజు ప్రజలందరూ కూడా 151 స్థానాలు ఇస్తే మధ్యలో 5 తీసేసి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి 2 పంగనామాలు పెట్టారు ఆయన. 11 స్థానాలు, చివరకు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఆ పార్టీ ఉంటుందా ఉండదా, మునిగిపోతుందా తేలుతుందా అనేది భవిష్యత్తులో అదొక ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది. 5 సంవత్సరాల్లో ఈ అరాచకాన్ని అవినీతిని ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి కూడా కేసులు పెట్టడం, భయభ్రాంతులు గురి చేయడం, జైల్లో పెట్టడం, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు చూశాం. వైసీపీ నాయకులైతే ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా, ఎక్కడ చూసినా దందాల్లో మునిగిపోయి వాళ్ళ స్వార్థానికి ఆర్థిక ఆదాయానికి పనిచేసినారు తప్ప ప్రజలకు పనిచేసింది లేదు. 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, తెలుగు జాతి కోసం పనిచేశాడు ఆయన. అమరావతి రాజధాని లేదు ఈరోజు. ఎక్కడుంది మన రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్కు దురదృష్టం ఏంటంటే రాజధాని లేదు. ఉమ్మడి రాజధాని హైదరాబాద్ టైం అయిపోయింది, రాజధాని లేకుండా చేశాడు. కడపకు స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పాడు, 3 సార్లు భూమి పూజ చేశాడు, ఒక్క ఇటుక కూడా పేర్చలే. ఏ కార్యక్రమాన్ని కూడా సొంత జిల్లాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ చావు తప్పి కన్ను లొట్టపోయిన చందంలో ఎంపీ గారు గెలిచాడు. ఈయన అబద్ధాలకు, ఈయన మీద హత్య ఆరోపణలు, వీళ్ళందరూ కూడా 5 సంవత్సరాలు పాలకులుగా కడప జిల్లాను పాలించి సర్వనాశనం చేశారు. అందుకే మేము విన్నాం, ఇది చాలా అన్యాయం. ఏదైతే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 ప్రోగ్రామ్ చెప్పిందో అవి అమలు చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు చేరాల, ప్రతి పేదవాడికి అందాల. అటువంటి ప్రభుత్వాన్ని నడుపుతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఆశతో ఈరోజు రాష్ట్ర ప్రజలు ఓటేశారు. ఒక నీతివంతమైన పరిపాలన తీసుకొస్తాం. ఖబర్దార్ భూ కబ్జాదారులు, రౌడీలు, రాక్షసులు అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఒక మంచి పరిపాలన తీసుకొచ్చేదానికి అవకాశం ఇచ్చారు ప్రజలు. 20 సంవత్సరాల తర్వాత కడపలో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఈ ఎలక్షన్లో 6 నెలలుగా కష్టపడ్డారో, ఎవరైతే ప్రతి బూత్ లెవెల్లో, ప్రతి డివిజన్ లెవెల్లో కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా గౌరవిస్తాం, గుర్తింపిస్తాం. వాళ్ళకందరికీ కూడా పార్టీ మంచి చేస్తుందని చెప్పి వాళ్ళకందరికీ హామీ ఇస్తున్నాం. అందరికీ నమస్కారం.